Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
Right, నమస్తే Suman TV. మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. పిఠాపురం నియోజకవర్గంలో ఈ రోజు అంటే సోమవారం నాడు కలెక్టర్ గారిచే ఇక్కడ పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రసల్ సిస్టమ్ అంటే ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి సంబంధించి ఇక్కడ ఒక వ్యవస్థను అయితే ప్రతి అంటే నెలలో ఒక సోమవారం నాడు ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి కలెక్టర్ గారు గత పింఛను పంపిణీ కార్యక్రమంలో భాగంగా డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో కొణిదెల Pawan Kalyan గారు, అదేవిధంగా పిఠాపురం ఎమ్మెల్యే అయినటువంటి Pawan Kalyan గారి సమక్షంలో కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ పిఠాపురంలోనే ఈ వారం అంటే ఈ రోజు ఇక్కడ పబ్లిక్ గ్రీవెన్స్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ మనకి పిఠాపురంలో కనుక చూస్తే ఇక్కడ అంబేద్కర్ భవన్ నందు ఈ గ్రీవెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి భారీగా ఇక్కడ జనం అయితే వాళ్ళ యొక్క ఫిర్యాదులు అదేవిధంగా వారి సమస్యలు పరిష్కరించుకునే దిశగా ఇక్కడ రావడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూస్తే కనుక చాలా మంది ఇక్కడ తమ ఫిర్యాదులు తీసుకుని అదేవిధంగా వారి యొక్క వినతులు తీసుకుని ఇక్కడికి రావడం మీరు చూడొచ్చు. చాలా మంది ప్రజలు ఇక్కడ రావడం జరిగింది. Pawan Kalyan గారు ఇక్కడ పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నుంచి కూడా చాలా అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు. దీనిలో భాగంగానే ఇక్కడ వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి కాకినాడ కలెక్టరేట్ లో ప్రతి సోమవారం గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే అది వారికి సుదూరంగా ఇదవుతుందని చెప్పి డిప్యూటీ సీఎం హోదాలో ఇక్కడ ఆయన పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ గారు మాట్లాడుతుండగా ఆ సోమ నెలలో ఒక సోమవారం నాడు ఇక్కడ గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి ఇక్కడ ఈ గ్రీవెన్స్ ఈ రోజు మొట్టమొదటిసారిగా ఎక్కడా కూడా నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా నియోజకవర్గాల వారీగా గ్రీవెన్స్ సిస్టమ్ అనేది లేదు. అయితే ఇది కేవలం రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా పిఠాపురంలోనే ప్రారంభించడం గమనార్హం. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా పిఠాపురంలో ఆ నియోజకవర్గ లెవెల్లో గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ షమ్మోహన్ గారు, అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే అయినటువంటి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి Pawan Kalyan గారు ఆ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ గ్రీవెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజలు వారి సమస్యలు వివరించడానికి అదే విధంగా పరిష్కరించుకునే దిశగా ఇక్కడికైతే రావడం జరిగింది. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అని చెప్పి పెట్టారు. పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రెసల్ సిస్టమ్ అంటే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ మనం చూస్తే కనుక ఇక్కడ ప్రజలు వారి యొక్క సమస్యలను ఈ అప్లికేషన్ లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ P G R S public grievance redressal system అని చెప్పి కలెక్టర్ గారి కార్యాలయం కాకినాడ జిల్లా అని ఒక అప్లికేషన్ అయితే వీళ్ళు ఇక్కడ ఇది చేశారు. దానికి సంబంధించి ఈ అప్లికేషన్ లో మొత్తం ఫిర్యాదు స్వభావం, అది భూమికి సంబంధించిందా, పెన్షన్ సంబంధించిందా, లేదా రేషన్ కి సంబంధించిందా, ప్రభుత్వ గృహానికి సంబంధించిందా, లేదా వేరే ఇతర సమస్యలు అనేది ఇక్కడ టిక్ పెట్టమంటున్నారు. ఇక్కడ దానికి సంబంధించి పరిష్కారం దిశగా ఎవరైతే సమస్యలు తీసుకుని వచ్చారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఇక్కడ వివరంగా రాయడానికి ఇక్కడ అప్లికేషన్ అయితే కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన అప్లికేషన్ ఫిల్ చేసి ఇక్కడ వీళ్ళకి వీళ్ళకి ఇక్కడ గవర్నమెంట్ కి సంబంధించి అఫీషియల్స్ ఉన్నారు, వాళ్ళకి ఈ ఫిర్యాదులకు సంబంధించి ఇక్కడ వాళ్ళకి చెబుతుంటే వాళ్ళు రాసి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలు చూస్తే కనుక చాలా మంది ఇక్కడ పెద్ద ఎత్తున వాళ్ళ సమస్యల పరిష్కారం దిశగా ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. ఎంత ఈ ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గ స్థాయిలో మొట్టమొదటిసారిగా ఇలా గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం అనేది ఇదే మొదటిసారి. అక్కడ కంప్లైంట్ రాసిన తర్వాత అక్కడ ఏదైతే పరిష్కారం ఉందో ఆ పరిష్కారాన్ని అక్కడ రాసిన తర్వాత ఇక్కడికి ఇక్కడ మొత్తం వ్యవస్థ అంతా కూడా ఇక్కడ ఆ పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో, ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు అన్నింటికి కూడా ఇక్కడ ఆన్లైన్ లో ఇక్కడ వీళ్ళు అప్లోడ్ చేసి ఒక నెంబర్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ లో ఇక్కడ అలాట్ చేసి ఒక నెంబర్ ఆన్లైన్ లో ఎంటర్ చేసి ఆ సమస్యని ఎంటర్ చేసిన తర్వాత ఒక నెంబర్ అలాట్ చేయడం జరుగుతుంది. ఈ నెంబర్ వాళ్ళు అలాట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి లోపల అంబేద్కర్ భవన్, ఇక్కడ పిఠాపురం ఉన్నటువంటి అంబేద్కర్ భవన్ దగ్గర లోపల ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా అక్కడ కలెక్టర్ గారే అధ్యక్షత వహించి వీరి సమస్యలు స్వయంగా ఆయనే తెలుసుకుని పరిష్కరించే దిశగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక్కడ నుంచి నెంబర్ అలాట్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఎవరు ఊహించిన విధంగా భారీగానే ప్రజలందరూ కూడా వారి యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి రావడం అయితే మనం చూడొచ్చు. ఇక్కడ ఆయన ఉన్నారు, ఆయన అడుగుదాం. చెప్పండి, ఏంటి మీ సమస్య?
సారా ఎక్కడ పడితే అక్కడ విచ్చ విచ్చలవిడిగా దొరుకుతుంది ఈ నియోజకవర్గంలో. Pawan Kalyan నియోజకవర్గంలో సారా రహిత గ్రామము, మత్తు రహిత గ్రామాలు ఉండాలని మా మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ, ప్రజా సంఘాలు లోపుల వారికి మందు అమ్మేస్తున్నారు. వారికి జీవోలు ఇచ్చిన టైమింగ్స్ ని నిర్దిష్టంగా అమలు జరపట్లేదు. ఇరవై నాలుగు గంటలు ఎక్కడ పడితే అక్కడ బ్రాందీ కానీ, విస్కీ కానీ, డ్రగ్స్ కానీ, సారా కానీ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు, యువతరము నాశనం అయిపోతున్నారు. కాబట్టి తక్షణం ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి Pawan Kalyan గారు పూనుకున్నారు. కాబట్టి మా మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ ఆయన దృష్టికి, ఈ నియోజకవర్గంలో కలెక్టర్ దృష్టికి తీసుకొస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ఏంటి మీ సమస్య ఏంటి?
కాకినాడ స్పెషల్ ఎకనామిక్ జోన్లో భాగంగా రెండు వేల ఐదవ సంవత్సరంలో పదివేల ఎకరాలు కావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఓఎన్జీసీ దరఖాస్తు ఇచ్చింది సార్. ఇస్తే పదివేల ఎకరాలు తీసుకోమని శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేస్తే వాళ్ళు తీసుకో కావాల్సిన చోట్ల కాకుండా కాకినాడ కొత్తపల్లి, తొండంగి మండలాలు అలర్ట్ చేశారు. అలాట్ చేస్తే వాళ్ళు మాకు పనిచేయని భూములకి మాకు అనవసరం అని చెప్పేసి వాళ్ళు బయటకు పోయారు. బయటకు పోతే ఈ భూములన్నీ కూడా ఏం చేశారంటే అప్పుడు ప్రభుత్వం ఒక ప్రైవేటు వ్యక్తి కేవీ రావు అనే పే అనేటువంటి ప్రైవేటు వ్యక్తి పేరుతో రిజిస్ట్రేషన్ చేశారు. అప్పుడు మమ్మల్ని, నేను ఉద్యోగస్తున్నాను, నన్ను భయపెట్టి మీ ఉద్యోగం పోతే మీరు భూమి ఇవ్వకపోతే, భూమి ఇవ్వకపోతే ఒకటిన్నర లక్షలు బ్యాంకులు వేసేస్తాం, ఇస్తే మూడు లక్షలు అని చెప్పేసి భయపెట్టేయడం వల్ల ఎనిమిది వేల ఎకరాలు రైతులు ఇచ్చాము. రెండు వేల ఎకరాల రైతులు ఇవ్వలేదు, అసలు ఇవ్వలేదు. అయితే ఈ ఎనిమిది వేల ఎకరాల్లో chandrababu నాయుడు గారు గత ప్రభుత్వంలో ఏం చేశారంటే మూడు లక్షలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి మళ్ళీ రెండు లక్షలు అదనంగా ఇచ్చి, గతంలోనే మోసపోయాం మేము అందరినీ, ఆ వేళ నుంచి ఈ వేళ వరకు మేము భూములు తీసుకోలేదు, ఆ డబ్బులు తీసుకోలేదండి.
అమ్మా ఇక్కడ పనున్న వాళ్ళు ఉన్నారు, మిగిలిన అందరికి ఎదురుందమ్మా ఒకసారి. సార్.
ఇలాగా ఇంచుమించు నూట యాభై రెండు ఎకరాలు, రెండు వందల ఎకరాల రైతులు ఉండిపోయారు
స్టాఫ్ అందరూ కూడా కిందకి వెళ్ళిపోండి ఒకసారి.
ఇప్పుడు ఇప్పుడు Pawan Kalyan గారు ఇక్కడ ఎలా కార్యక్రమం ఏర్పాటు చేస్తారు, మీ సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారా మీరు?
స్టాఫ్ అందరూ కూడా కిందకి వెళ్ళిపోవాలి.
అవుద్దని అనుకుంటున్నాం.
స్టాఫ్ అందరూ ఒకసారి కోఆర్డినేట్ చేసి ముందు పబ్లిక్ ఎవరు వచ్చారో వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
ఆయన చాలా ఉత్సాహంగా ఉన్నారు, సమస్యలన్నీ పరిష్కరిస్తాం. ఇక్కడ ఈ రెండు లక్ష ఎస్ఏ జెడ్ రైతులు చాలా మోసపోయారు, వాళ్ళందరికీ న్యాయం చేస్తామని కూడా ఆయన నోటంట సభల్లోనూ అన్ని చోట్ల కూడా వస్తుందండి. మేము రెండు లక్షల తర్వాత తీసుకోలేదు, అని చేత రెండు లక్షలు తీసుకున్న వాళ్ళ భూములన్నీ తిరిగి ఇమ్మని చెప్పేసి మేము ఇప్పుడు అప్పీల్ చేస్తున్నాం కోర్టులో కూడా మాకు. Thank you sir.
Sir, మేము టిడ్కో ఇల్లు సమస్య గురించి చెప్పడానికి వచ్చాం సార్. మా Pawan Kalyan ఇప్పుడు కలెక్టర్ గారిని కలాలంటే మేము డైరెక్ట్ కాకినాడ నుంచి వచ్చేది, అసలు మనం కలిసేది కాదు. కానీ Pawan Kalyan గారి దయ వల్ల ఇక్కడే రావడం కోసం ఇల్లు మాకు గత టీడీపీ ప్రభుత్వంలో అది శాంక్షన్ అయ్యాయి సార్. ఆ ఇల్లుని మాకు మొత్తం అందరికీ ఇల్లులు ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చారు. కొంతమందికి ఇచ్చినా సరే అక్కడ సరైన సౌకర్యాలు లేవు, కరెంట్ లేదు, వాటర్ సరిగ్గా లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం. కొంతమందికి మాకు కొంతమందికి ఇల్లులు ఇంకా సబ్మిట్ చేయలేదు సార్. మా పేరు మీద గవర్నమెంట్ లోన్ తీసుకోవడం జరిగింది.
District divisional officers, mandal level officers అందరూ లోపలికి రావాలండి.
ఆ లోన్ లోన్ గురించి మాకు నెలకి మూడు వేల ఐదు వందలు కట్ అవుతున్నాయి.
కలెక్టర్ గారు వచ్చేస్తున్నారు, మళ్ళీ అప్పుడు వచ్చి హడావిడిగా రావద్దు.
కానీ ఇప్పటి వరకు ఇప్పుడు వరకు మాకు ఎటువంటి ఇల్లుని submit చేయలేదు సార్.
Divisional levels and mandal level officers అందరూ లోపలికి వచ్చి అటెండెన్స్ సైన్ చేసి కూర్చోవాలండి.
మా ఇల్లుని సబ్మిట్ చేస్తే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. ఎందుకంటే ఆ ఇల్లు బయట ఇంటికి అద్దె కట్టలేక, ఈ ఇంటికి మూడు వేల ఐదు వందలు బ్యాంక్కి కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాం.
దారిలో ఎవరు ఉండొద్దండి, దయచేసి పక్కకు రండి బాబు.
మేము బ్యాంకుకి డీడీల నిమిత్తం పాతిక వేలు చొప్పున నాలుగు సార్లు లక్ష రూపాయలు కట్టడం జరిగింది.
దారిలో ఎవరు ఉండొద్దు, పక్కకు రండి.
ఇప్పుడు వరకు మాకు ఇల్లు సబ్మిట్ చేయలేదండి. ఆ ఇల్లు సబ్మిట్ చేస్తే మేము కొద్దిగా హ్యాపీ ఫీల్ అవుతాం సార్.
దారిలో ఎవరు ఉండొద్దు, పక్కకు వచ్చి కూర్చోండి.
చాలా ఇబ్బంది పడుతున్నాం అండి. బ్యాంకుకి నెలకు మూడు వేల ఐదు వందలు కట్టలేక, ఉండే అద్దె ఇంటికి అద్దె కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాం.
మండల్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా లోపలికి రావాలండి.
దయచేసి కలెక్టర్ గారు మాకు ఇల్లు త్వరగా ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
మనం అడిగి తెలుసుకుందాం. ఒక ఒక గ్రామస్తులు అయితే ఉన్నారు, ఒక ఊరు సంబంధించి మొత్తం ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి అయితే వచ్చారు. చెప్పండి, ఏంటి సమస్య?
మా ఊళ్ళో జల్లూరులో పిఠాపురం
గట్టిగా మాట్లాడాలండి, వాయిస్ రాదు.
జల్లూరు అండి, మాది పిఠాపురం మండలం జల్లూరు అండి. మా గ్రామంలో చెరువు ఉందండి, ఊర చెరువు. ఆ చెరువులో నీళ్లు పంచాయతీకి ఆదాయం అండి. ఆ చెరువు మాకు వైఎస్ఆర్సీపీ వచ్చాక మా ఊళ్ళో ఆ చెరువు గట్టు పక్కన ఉన్న అతను ఇల్లు పడగొట్టేసి ఇల్లు కట్టుకోవడం కోసం చెట్లు కూడా వేసాడండి. రాత్రి మీద కొబ్బరి చెట్లు పాటలు ఉన్నాయి. పెద్దల నుంచి ఇల్లు కట్టేసాడండి. వాళ్ళ బాట ఏర్పరుచుకున్నారండి. దోళ దిగే రేవు కట్టేసాడండి. మాకు పశువులు నీళ్ళు లేకుండా చేసాడండి. ఆయన ఎమ్మెల్యేగా పిఏ అండి. అంటే పిఠాపురం ఎమ్మెల్యే గారు పెన్నున్నర బాబు పిఏ అండి. వాళ్ళ తమ్ముడు వైఎస్ఆర్సీపీ ఇదండి, మన వైస్ ప్రెసిడెంట్ అండి. వైస్ ప్రెసిడెంట్ అండి. వీళ్ళ రాత్రి మీద పనులు చేశారండి. ఇవాళ దూడ దాకా నీళ్ళు లేవండి. మాకు ఐదు సంవత్సరాల నుంచి దూడలు కడుక్కునే దారి లేదండి. మాకు రెండు రెండు కిలోమీటర్ల దూరంలో మాకు ఇది ఉందండి. ఇది సమస్యలు అవసరమైతే అక్కడ దూడిపోయి కట్టుకోవాల్సి వస్తుందండి. కానీ కుళాయిలు రావట్లేదండి. సంవత్సరానికి మూడు లక్షల రూపాయల ఆదాయం పంచాయతీకి వచ్చి పోయిందండి. రెండు లక్షల యాభై వేలు పాట అండి. యాభై వేలు చెరువు గట్టు మీద ఉండే కొబ్బరి చెట్లు అండి. ఇవన్నీ పోయాయండి. ఇవన్నీ నష్టపోయి మా పంచాయతీకి ఆదాయం లేదు. చెరువు దూడలు కడుక్కున్నా నీళ్ళు లేవండి
మీ మీ సమస్య ఇప్పుడు Pawan Kalyan గారు ఇక్కడ పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచారు, మీ సమస్య పరిష్కారం అవుతుందని అనుకుంటున్నారా?
అని చెప్పేసి మేము అనుకుంటున్నామండి.
Janasena నాయకులు ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం వాళ్ళని. చెప్పండి, మీరు Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన ఇచ్చిన హామీ మేరకు పిఠాపురంలో ఎక్కడా లేని విధంగా ఒక నియోజకవర్గ పరిధిలో గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం అనేది దీన్ని ఏ రకంగా చూసుకోవచ్చు?
Janasena పార్టీ వరకు సంబంధించి పాలిటిక్స్ అంటే పబ్లిక్ సర్వీస్ అండి మాకు. ఆ పబ్లిక్ సర్వీస్ లో భాగంగా కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని ఈరోజు జిల్లా కలెక్టర్ గారు పబ్లిక్ గ్రీవెన్స్ ని నియోజకవర్గ స్థాయిలో పిఠాపురంలో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం Janasena నాయకులందరూ కూడా. ఇటు ఇటువంటి రకమైన పబ్లిక్ గ్రీవెన్స్ నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేయడం వల్ల ప్రతి చిన్న ప్రజలకి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని మేము పూర్తిగా నమ్ముతా ఉన్నాం. గవర్నమెంట్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
అయితే Pawan Kalyan గారు వచ్చారు, మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి చాలా మంది తమ సంతోషాన్ని తెలియజేస్తున్నారు. దీన్ని మాకు Pawan Kalyan గారు మంచి అవకాశం కల్పించారని చెప్పి సంతోషపడుతున్నారు. అంటే రాబోయే రోజుల్లో పిఠాపురం అభివృద్ధి నిజంగానే దేశం మొత్తం చూసే విధంగా మోడల్ నియోజకవర్గంగా అవుతుందని అనుకోవచ్చా?
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా పూర్తి కాకుండా ఇటువంటి కార్యక్రమం చేయడమే ఒక ఉదాహరణ అండి దీనికి. అలాగే ఈ రోజు నుంచి ఉచిత ఇసుక కూడా మనకు అందుబాటులోకి రాబోతా ఉంది. కేవలం రవాణా ఛార్జీలు, లోడింగ్ ఛార్జీలు పెట్టుకుంటే ఇసుక ఎవరైనా తీసుకెళ్లొచ్చు. నిర్మాణ రంగం కుదేలైపోయిన నిర్మాణ రంగం మళ్ళీ పుంజుకోబోతా ఉంది. ఇవన్నీ కూడా ఒక నెల రోజుల వ్యవధిలోనే కళ్యాణ్ గారు చేయగలిగారంటే ఐదేళ్ల పదవీ కాలంలో ఆయన పూర్తిగా రాష్ట్రాన్ని ఒక సుపరిపాలన అందించి రూపురేఖలు మార్చిపోతా ఉన్నారు. అందరూ ప్రజలందరూ చూడబోతా ఉన్నారు. ఖచ్చితంగా రానున్న నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా కళ్యాణ్ గారి పిఠాపురానికి ఎమ్మెల్యేగా ఉంటారు. రాష్ట్రం అభివృద్ధిలో కొనసాగుతూ ఉంది.
మరి మీ అమ్మాయి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో మరి పింఛన్ ఎందుకు తీస్తారు?
పింఛను రేషన్ కార్డు తీసారండి. రేషన్ కార్డు పోయిందండి, మూడు సంవత్సరాలు అయింది. అంతా తిరిగామండి, అవ్వలేదు. ఇదివరకు పెట్టారండి ఎలక్షన్ ముందు కార్డు, మళ్ళీ ఎలక్షన్ వచ్చిందని ఆపలేదు.
మరి కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు చూసారండి అవన్నీ, చేస్తామమ్మా తొందరలోనే అని కాగితాలు తీసుకున్నాడు. ఫస్ట్ కాగితాలు మాయే తీసుకున్నారు.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మరి Pawan Kalyan గారు ఎలా ఏర్పాటు చేయడం? మీరు ఎక్కడ కాకి
మాకు చాలా సంతోషం అనిపించిందండి. మొన్న కూడా నేను ఒక వీడియో చేశానండి Pawan Kalyan గారితో చెప్పాను, మా పాప పరిస్థితి నా పరిస్థితి ఇదండి, నాకు భర్త లేదండి, మా పాపకు తండ్రి లేడు, మాకు పింఛన్ లేదండి ఇద్దరికని అని చెప్పానండి. మరి
మరి ఇప్పుడు ఇలాగ ఏర్పాటు
చెప్తే సార్ గారు అన్నారు, వారం వారం మీ ఇంటి దగ్గరికి వస్తారమ్మా అన్ని చూస్తాము అన్నారు. ఇంకో సార్ గారికి పేపర్లు ఇచ్చారు కదండి, ఆ సార్ గారు అన్నారు నేను ఫోన్ చేస్తానమ్మా మీరు ఇంటికి వెళ్ళిపోండి అన్నారు. ముందు ముందు అంతా మాట్లాడిన తర్వాత ముందు మా పాపనే తీసుకున్నాను.
అది ఎప్పుడు ఇలాగా నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేయలేదు ఇలా మొట్టమొదటి.
ఎప్పుడూ లేదండి. అలాగే ఆఫీసు చుట్టూరు తిరిగినా కూడా అవ్వలేదండి పనులు. కానీ మా పాప అదృష్టం మరి Pawan Kalyan గారు మరి మాకు దేవుడు అయ్యి మా పాప మాకు దేవుడు అయ్యి అవుతుందని అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు అవుతుంది అనుకుంటున్నారా?
పెన్షన్ ఇవ్వడానికి ఆపేశారు కదా, పెన్షన్ ఇవ్వడానికి వాళ్ళు టైం పడుతుందని అంటున్నారండి. ఆ పెన్షన్ అయితే రెండు సంవత్సరాలు అయింది ఆపేసి. దాని గురించి అప్పుడు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని అని ఆపేశారు పెన్షన్. దాని గురించి అడిగితే కలెక్టర్ గారు అన్నారు రెండు రెండు నెలలు అన్నారా పడుతుంది, ఒక నెల పదిహేను అంటే టైం పడుతుందని అన్నారు. దాన్ని బట్టి నేను చేస్తానన్నారు.
ఇప్పుడు అంటే నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎలాగ ఏర్పాటు చేయడం లేదు, మొట్టమొదటిసారి ఇలా పిఠాపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. Pawan Kalyan గారు ఇలా చేయడం వనక ఆ చాలా అంటే ఆయన ముందుగానే సమస్యలు పరిష్కరిస్తారని మాట ఇచ్చారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇంకా మాట్లాడమ్మా.
మాట్లాడాను.
ఫస్ట్ నమస్తే సార్. శ్రీనివాస్ గారు, Pawan Kalyan పిఠాపురం నియోజకవర్గంలో చాలా ఘనంగా అన్ని సమకూరుతాయని మేము అనుకుంటున్నాం. పెన్షన్ గురించి మేము అప్లై చేసుకున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అందరూ అదే కలెక్టర్ గారు టూ టూ మంత్స్లో వస్తుందని చెప్పారు. కానీ Pawan Kalyan గారు వచ్చారు కనుక మా పెన్షన్ వస్తుందని మేము అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం. స్థలాల గురించి ప్రతి అన్ని గురించి అవన్నీ వస్తాయని మేము అనుకుంటున్నాం. Pawan Kalyan గారు తప్పకుండా చేస్తారు.
ఇంకొక సమస్య తెలియజేయడానికి అయితే ఇంకొకరు వచ్చారు. చెప్పండి, మీ సమస్య ఏంటి?
నా పేరు సూరారు సత్యరాజ్ అండి, దివాణం. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి సివిల్ కాంట్రాక్ట్ని పిఠాపురం పురపాలక సంఘంలోని, మరి కాకినాడలో పురపాలక సంఘం కార్పొరేషన్లోని ఇరిగేషన్ ఇతర ఇతర పనులు సివిల్ కాంట్రాక్ట్ చేస్తున్నాను. నేను మొన్న Janasena చేసానని పిఠాపురంలో నేను మూడు లక్షల చిల్లర వెచ్చించి గ్లాసులు ఇవన్నీ కొని Janasena పార్టీకి చేశానని నా యొక్క ఎం బుక్స్ అంటే మెజర్మెంట్ బుక్స్ చేసిన రికార్డింగ్ బుక్స్ ఈ కమిషనర్ అయితేనే, ఎక్స్ఎమ్మెల్యే పెండు దొరబాబు అయితేనే, చైర్పర్సన్ భర్త గండేటి రామారావు గండేటి రామారావు బాబీ అని అయితే అయితేనే, డి అయితేనే దాసేయడం జరిగింది. నేను రెండో నెలలో ఎఫ్ఐఆర్ కట్టించాను. ఆ ఎఫ్ఐఆర్ కాగితం కూడా మా సీఏ గారు ఇప్పుడున్న ఎస్ఐ ఇచ్చాడు.
ఇప్పుడు మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు? మరి Pawan Kalyan గారు వచ్చారు కదా,
లేదు, ఈ కమిషనర్ అయితే ఇరవై సార్లు తిరిగాను, నువ్వేం పీక్కుంటావు పీక్కో అన్నట్టు. ఈ కమిషనర్ ఈ డి ఎం బుక్స్ నెంబర్ నా దగ్గర ఉన్నాయండి, అవి ఎదిగితే బయటకు వస్తాయండి అన్న. ఎం బుక్స్ అటెండర్ అయితేనే, ఈయనైతేనే, ఆ పోయిన కమిషనర్ కృష్ణవేణి అయితేనే దాచారు.
మరి ఇప్పుడు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా మీరు?
కలెక్టర్ గారు ఒక వారం రోజుల్లో పరిష్కరిస్తాన్నారు. పరిష్కరించలేని ఎడల నేను ముందాగి చచ్చిపోతానని చెప్పాను. ఆయన ఎదుర్కొంటాను.
నమస్కారం అండి. మన గొల్లప్రోలు, నా పేరు బలిరెడ్డి గంగబాబు. గత పాలన వల్ల గొల్లప్రోలు ప్రజలు చాలా నష్టపోయారు. వరదల్లో కూడా ఆదుకోలేదు. డంపింగ్ యార్డ్ ఇస్తాను ఇవ్వడం మానేశారు. ఇంకా బోలెడన్ని కార్యక్రమాలు ఉన్నాయి. బ్రిడ్జి కడతానని కట్టలేదు. తాగునీటి సమస్య కూడా తీర్చలేదు. Pawan Kalyan గారు వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నీ తీరుస్తారని ఇది కలెక్టర్ గారికి అందజేయడానికి మేము గొల్లప్రోలు నుంచి జన సైనికులు అందరం వచ్చామని సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
Pawan Kalyan గారు అయితే ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారు, మాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి తెలియజేస్తారు. మాకు పెన్షన్, అదేవిధంగా గృహాలకు సంబంధించి కొన్ని సమస్యలు అయితే పరిష్కారం పరిష్కారం అవ్వకుండా అలాగే ఉండిపోయాయి. దాన్ని Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత వాటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు. అది మాకు చాలా సంతోషం అని చెప్పి తమ ఆనందాన్ని అయితే తెలియజేస్తారు. కెమెరామెన్ సాయితో శ్రీనివాస్, Suman TV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.